ఫ్రెండ్స్, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. రైల్వేలో మనం కానీ చూసుకున్నట్లయితే బంపర్ నోటిఫికేషన్ అయితే మనకు రావడం జరిగింది. షార్ట్ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. చాలా మంది దగ్గర అర్హత అయితే ఉంటుందండి. ఇక్కడ మీరు కానీ చూసుకుంటే స్టేషన్ మాస్టర్ ఉద్యోగాలు, అలానే మనం కానీ చూసుకుంటే టికెట్ సూపర్వైజర్ ఉద్యోగాలు, goods train manager, traffic assistant, అలానే మనం కానీ చూసుకుంటే junior accountant, assistant cum typist, అలానే మీరు కానీ చూసుకున్నట్లయితే సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ ఉద్యోగాలు అయితే ఇక్కడ మనకు ఉన్నాయండి. టోటల్ వేకెన్సీస్ మనం కానీ చూసుకున్నట్లయితే ఐదు వేల ఎనిమిది వందల పైన ఇక్కడ మీకు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. షార్ట్ నోటిఫికేషన్ మనకి ఇరవై తొమ్మిదో తేదీన సెప్టెంబర్న రిలీజ్ చేశారు. అప్లికేషన్ ఎప్పుడు స్టార్ట్ కావడం జరుగుతుంది, ఎలా అప్లై చేసుకోవాలి, అప్లై కానీ చేసుకున్నట్లయితే మన సొంత రాష్ట్రంలోనే రాత పరీక్ష రాసి ఈజీగా మీరు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు, పర్మనెంట్ ఉద్యోగం పొందవచ్చు. అది కూడా మన సొంత జిల్లాలో మీకు పోస్టింగ్ కూడా వస్తుందండి. ఇందులో మీరు అప్లై చేసుకున్నట్లయితే శాలరీ కూడా సెవెంటీ థౌజండ్ పైన ఇక్కడ మీకు లెవెల్ సిక్స్లో ఇక్కడ శాలరీ ఇస్తారు. బంపర్ నోటిఫికేషన్ చెప్పుకోవచ్చు. వీడియో ఎండ్ వరకు చూడండి, పూర్తి డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మీరు డీటెయిల్గా చూసుకున్నట్లయితే మనకు షార్ట్ నోటిఫికేషన్ అనేది ఇరవై తొమ్మిదిన మనకు రిలీజ్ అనేది అవడం జరిగిందండి. ఒక డీటెయిల్గా మీరు కానీ చూసుకున్నట్లయితే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి, మినిస్టర్ ఆఫ్ రైల్వే డిపార్ట్మెంట్ నుంచి, రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి జాబ్ అప్డేట్ అయితే రిలీజ్ కావడం జరిగింది. నాన్ టెక్నికల్ ప్రాపర్ సంబంధించి కేడర్లో గ్రాడ్యుయేట్ అలానే అండర్ గ్రాడ్యుయేట్ సంబంధించి ఉద్యోగాలు అయితే ఉన్నాయండి. ఇక్కడ మీరు కానీ చూసుకుంటే గ్రాడ్యుయేట్కి మనం ఈ రోజు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. Already under graduate already explain చేశాను. గ్రాడ్యుయేట్ మీరు కానీ చూసుకుంటే అప్లికేషన్ అనేది ఈ నెల ఇరవై ఒకటి నుంచి స్టార్ట్ కావడం జరుగుతుంది. నవంబర్ ఇరవై వరకు అయితే లాస్ట్ డేట్ ఇచ్చారండి. నేను చెప్పాను చూడండి, ఇప్పుడు జాబ్స్ దానికి సంబంధించి ఇక్కడ మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చు. జాబ్స్ డీటెయిల్ ఇచ్చారు. ఇక్కడ శాలరీ అనేది ఇది ఓన్లీ ఏంటంటే ఇంటిమేటెడ్ బేసిక్ పే మాత్రమే ఉంటుందండి. అవి అన్నీ కూడా కలిపి మీకు సిక్స్టీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ మధ్యలో ఇక్కడ శాలరీస్ ఇస్తారు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఐదు మధ్యలో ఐదు వేల ఎనిమిది వందల మధ్యలో ఇక్కడ మీకు శాలరీస్ అంటే ఐదు వేల ఎనిమిది వందల మధ్యలో వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు మీకు నోటిఫికేషన్ గురించి అది ఎలా ఏంటి అనేది కూడా చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. మీద చూపించినటువంటి జాబ్ మీరు పొందాలనుకుంటే మీరు చేయాల్సిన చాలా సింపుల్. మీ మొబైల్లో ఉన్నటువంటి గూగుల్ ఓపెన్ చేయండి. అందులో Telugu Jobs Point సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన టాప్లో మీకు Telugu job point dot com అనేది ఉంటుంది. దాని మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేస్తే మీకు ఫస్ట్ నోటిఫికేషన్ ఉంటుంది. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. స్టేషన్ మాస్టర్ సంబంధించి దీని మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేస్తాను మీకు నెక్స్ట్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడే మీకు దీనికి సంబంధించిన పూర్తి మ్యాటర్ అనేది ఇచ్చాను. నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చాను. ఇక్కడ మీరు కానీ చూసుకుంటే ఫ్రెండ్స్, డీటెయిల్గా మీరు కానీ చూసుకున్నట్లయితే మనకు అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి అప్లికేషన్ స్టార్ట్ కావడం జరుగుతుంది. అలానే మనకు ఇరవై నవంబర్ వరకు అయితే లాస్ట్ డేట్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఇప్పుడు మనకు ఫైనల్ నోటిఫికేషన్ వస్తుంది. ఆ తర్వాత మీకు అన్ని కూడా మరిన్ని వివరాలు తెలుస్తాయి. ఇప్పటి నుంచి మీరు ప్రిపేర్ అనేది అవ్వండి. ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాటికి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై మూడు ప్లస్ ఎస్సీ ఎస్టీ వాళ్ళు ప్లస్ ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వాళ్ళు ప్లస్ త్రీ ఇయర్స్ అనేది ఏజ్ రిలాక్సేషన్స్ కూడా ఉంటాయి. అప్లికేషన్ ఫీజు అనేది ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ మనకి ఏంటంటే ఫీమేల్స్కి ఇక్కడ టూ ఫిఫ్టీ అనేది అప్లికేషన్ ఫీజు అనేది తీసుకుంటారండి. ఓకే, ఆ తర్వాత మీరు అప్లికేషన్ ఏదైనా సిబిటీ ఏదైనా ప్రాబ్లం అయినా అంటే మీకు దాంట్లో రీఫండ్ కూడా ఉంటుందని తెలియజేస్తున్నారు. టోటల్ వేకెన్సీస్ మనకు చూసుకుంటే ఐదు వేల ఎనిమిది వందల వేకెన్సీస్ అయితే ఇక్కడ మీకు ఉన్నాయి. ఓకే, క్వాలిటీ వివరాలు మీరు కానీ చూసుకుంటే టికెట్ సూపర్వైజర్ ఉద్యోగాలు, స్టేషన్ మాస్టర్ ఉద్యోగాలు, గూడ్ ట్రైన్ మేనేజర్ ఉద్యోగాలు, అలానే ట్రాఫిక్ అసిస్టెంట్ ఉద్యోగాలు, junior accountant assistant cum typist ఉద్యోగాలు, అలానే సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ ఉద్యోగాలు అయితే విడుదల కావడం జరిగింది. టోటల్ వేకెన్సీస్ ఐదు వేల ఎనిమిది వందల వేకెన్సీస్ ఉన్నాయి.
అర్హత విషయానికి మనం వచ్చినట్లయితే ఎనీ బ్యాచులర్ డిగ్రీ కావచ్చు, అంటే ఎనీ మీకు స్ట్రీమింగ్లో కూడా డిగ్రీ కంప్లీట్ చేసి ఉండి మీ దగ్గర సర్టిఫికేట్ ఉన్నట్లయితే ఆల్ ఇండియన్ సిటిజన్ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అప్లై అనేది చేసుకోవచ్చు. రాత పరీక్ష మనం కానీ చూసుకున్నట్లయితే ఇంగ్లీష్ లేదా హిందీ అనేది ఉంటుందండి. ఓకే, ఎందుకంటే ఆల్ ఇండియన్ వేవర్లో ఉంటుంది కాబట్టి ఈ రెండు సిలబస్ అనేది ఉంటుంది. ఇక్కడ నేను శాలరీస్ కూడా చెప్పాను చూడండి, మీకు లెవెల్ అనేది ఇక్కడ ఇచ్చారు. లెవెల్ ఫైవ్ నుంచి లెవెల్ సిక్స్ మధ్యలో ఇక్కడ మీకు శాలరీస్ ఇస్తారు. అంటే ఇది ఏంటంటే ఓన్లీ ఇంటిమేటెడ్ బేసిక్ పే మాత్రమేనండి. ప్లస్ హెచ్ఆర్ఏ డిఏ అన్ని కూడా కలిపి ఇక్కడ మీకు సిక్స్టీ ఫైవ్ నుంచి సెవెంటీ ఫైవ్ మధ్యలో ఇక్కడ మీకు శాలరీ అనేది ఇస్తారండి. ఓకే, ఇందులో రాత పరీక్ష ద్వారా సెలక్షన్ అయితే ఉంటుంది. జనరల్ అవేర్నెస్ ఇక్కడ ఫార్టీ క్వశ్చన్స్ అనేది ఇస్తారు. అర్థమెటిక్ మీరు కానీ చూసుకుంటే థర్టీ క్వశ్చన్స్, జనరల్ ఇంటెలిజెన్స్ అనే రీజన్కి మనకు థర్టీ మార్క్స్ అనేది టోటల్గా ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే హండ్రెడ్ మార్క్స్ అనేది మీకు సిబిటీ లెవెల్లో ఒకటి ఉంటుంది. అలానే సిబిటీ టూలో కూడా ఇక్కడ మనకు ఉంటుందండి. ఓకే, అలా రాత పరీక్ష ద్వారా ఇక్కడ మీకు నెగిటివ్ మార్క్స్ కూడా ఉంటాయి. ఇందులో ఇప్పటి నుంచి మీరు ప్రిపేర్ అయినట్లయితే మన సొంత రాష్ట్రంలోనే సొంత జిల్లాలోనే స్టేషన్ మాస్టర్ ఉద్యోగాలు పొందే అవకాశం అయితే ఉంటుంది. మరిన్ని వివరాలు ఇప్పుడు గూగుల్ నుంచి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చెప్తాను. అలానే మీకు తెలుగులోనే చాలా క్లియర్ అనేది నోటిఫికేషన్ చెప్పాను. ఇవే కాకుండా మరిన్ని ఉద్యోగాలు మీరు పొందాలనుకుంటే నేను చెప్పిన స్టెప్ ఫాలో అవ్వండి. కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో కూడా మీకు ఫుల్ పీడిఎఫ్ ఇచ్చాను. అక్కడ నుంచి కూడా మీ పేరు కామెంట్ చేయండి. అక్కడ పైన పింక్ చేస్తున్నాను, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకోవచ్చు. మీరు గూగుల్ నుంచి డైరెక్ట్ ఎలా చేయాలని చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, మీరు చేసిన చాలా సింపుల్. మీ మొబైల్లో ఉన్నటువంటి గూగుల్ ఓపెన్ చేయండి, బ్రౌజర్ ఓపెన్ చేయండి, ఎనీ బ్రౌజర్. అందులో మీరు Telugu Jobs Point అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన టాప్లో మీకు Telugu job point dot com అనేది ఓపెన్ అవుతుంది. దీని మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన నెక్స్ట్ పేజ్ అనేది ఇక్కడ మీకు ఓపెన్ అనేది అవుతుందండి. ఇక్కడే మీరు ఫస్ట్ నోటిఫికేషన్ రీడౌట్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి ఆ నోటిఫికేషన్. అలాంటి ఫ్రెండ్స్, ఇవే కాకుండా మరిన్ని ఉద్యోగాలు ఇక్కడ మనకు ప్రభుత్వ పాఠశాలలో వార్డెన్ ఉద్యోగాలు రావడం జరిగింది. ఆ తర్వాత మీరు కానీ చూస్తే తిరుపతిలో కూడా మీకు పోస్టింగ్ ఉండే విధంగా మనకి మ్యూజియంలో ఇక్కడ ఉద్యోగాలు అయితే విడుదల కావడం జరిగింది. అంటే మనకు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ పర్మనెంట్ ఉద్యోగం. అలానే మనకు ఏకలవ్య మోడల్ స్కూల్స్లో కూడా మీకు హాస్టల్ వార్డెన్ ఉద్యోగాలు వచ్చాయి. ఇలా చాలా రకాల ఉద్యోగాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఒకసారి తప్పనిసరిగా విజిట్ చేయండి. అయితే ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చే అప్డేట్లో మీరు కానీ చూసుకుంటే ఫస్ట్ నోటిఫికేషన్ మీద మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేస్తేనే నెక్స్ట్ పేజ్ అనేది ఇక్కడ మీకు ఓపెన్ అవుతుంది. ఇక్కడే మీరు చెక్ చేసుకోవచ్చు అండి. పూర్తి డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇక్కడే మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ ఉంటుంది. ఇప్పుడు వరకు జాయిన్ కాకపోతే తప్పనిసరిగా జాయిన్ అవ్వండి. అన్ని డీటెయిల్ అనేది కూడా తెలుగులో ఇచ్చాను. ఇక్కడ చూడండి, షార్ట్ నోటిఫికేషన్ కూడా ఇచ్చాను, ఇవ్వడం జరిగింది. అప్లై అప్సల్ వెబ్ పేజ్ కూడా ఇచ్చాను. మీకు ఇది నోటిఫికేషన్ ఫుల్ నోటిఫికేషన్ వస్తాను మీకు కావాలనుకున్న వాళ్ళు మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అలానే ఇప్పటి నుంచి మీరు ప్రిపేర్ అయితే ఈ జాబ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మీరు పొందవచ్చండి. జాబ్స్ రావు అనే టైం వేస్ట్ చేయకండి. మీరు అర్హులైతే మీ దగ్గర సర్టిఫికేట్ ఉండి జాబ్ పొందాలనుకున్న వాళ్ళు ట్రై చేస్తేనే వస్తుంది, కష్టపడితేనే వస్తుంది. ఊరికే కూర్చొని జస్ట్ అప్లై చేసేస్తే రాదండి. దానికోసం ప్రిపేర్ అవ్వాలి, అప్పుడే మీకు ఇక్కడ జాబ్ అనేది వస్తుంది. ప్రిపేర్ కావాల్సిన వాళ్ళు కావాలనుకుంటే మెటీరియల్ కూడా మన వాట్సాప్ గ్రూప్లో కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్ ఉంది. అక్కడ నుంచి మీరు జాయిన్ అవ్వండి. అక్కడ మీకు మెటీరియల్ అనేది కూడా తెలియచేయడం జరుగుతుంది. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. Thank you. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.